కొత్త మహారాజు అంటాం మనం మామూలుగా ఏంటంటే వీడు కొత్త మహారాజు రా, న్యూ రిచ్, కొత్త మహారాజులు. ఆయన కొత్త రాజకీయ నాయకుడు, డబ్బులు బాగున్నాయి పెట్టాడు. సరే, సినిమా యాక్టర్కి అతనికి పాపులారిటీ ఉంది, జనం వచ్చారు. చెరుకు సాటు 49 మంది దాకా చనిపోయారు, ఇంకొక 50 మంది క్షతగాత్రులు అయ్యారు. అది ప్లాన్లుగా లేకపోవడం, ఇర్రెస్పాన్సిబుల్. ఆయన 8 గంటలు లేటుగా పోయాడు. ఆ 8 గంటల పాటు ఎండల్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ నీళ్లు లేవు, తిప్పలు లేవు, వాళ్ళు బాధ్యత లేదు కదా అతనికి. నిర్మాణం లేనప్పుడు పట్టించిన వాళ్ళు లేరు. దైవాధీనంలాగా వదిలిపెడితే చనిపోయారు. ఇది రాజకీయంగా నైతికంగా ఆ విజయ్ బాధ్యత వహించాలి. అయితే దానికి కారణకర్త ఎవరంటే పీకే prashantkishor. prashantkishor ఎప్పుడు కానీ ఇట్లాంటివి చేస్తాడు. అక్కడ డౌట్ ఏంటంటే ప్రశాంత్ కిషోరే ప్లాన్ చేయించి ఈ తొక్కిసలాట మరణానికి ఉపయోగపడే ప్లాన్ చేసిన చెప్పేసి ఒక వార్త వస్తూ ఉంది. ఎందుకంటే గతంలో పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కాళ్ళు ఎరగొట్టి కొట్టి కొట్టి కట్టుకట్టుకుని తిరిగి తిరిగి ఓట్లు సంపాదించుకున్నారు. అట్లాగే జగన్ను కోడికత్తి ఉపయోగించి సెంటిమెంట్స్ కౌన్సిల్ ప్రయత్నించారు. అట్లాంటివి అక్కడ కూడా చేశాడని చెప్పేసి ఒక అనుమానం ప్రశాంత్ కిషోర్ పైన ఉంది. ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు కాబట్టి తేలుతుంది, అందుకే మనకేమి సంబంధం లేదు.